హాయ్, హలో, నమస్తే, welcome to Ismart Podarillu. తాలింపు పెట్టుకోండి. పచ్చిమిరపకాయలు కూడా యాడ్ చేసుకోండి తాలింపులోకి. పచ్చిమిరపకాయలు కూడా వేగిన తర్వాత వాక్కాయని నిలవ ఉంచుకోవడం చూపించాను కదండి, ఆ వాక్కాయ తురుముని వేసుకోండి. వేసుకుని లైట్గా వేగనివ్వాలి. కొంచెం పరిమాణంలో పసుపు కూడా యాడ్ చేసుకోండి. నేను రైస్ చేస్తున్నాను కాబట్టి తగినంత సాల్ట్ కూడా దీంట్లో యాడ్ చేసేస్తున్నాను. తర్వాత రైస్ని ఇలా పొడిపిల్లాడేటట్టు చేసుకోండి. మీరు మిగిలిన అన్నాన్ని కూడా, అంటే రాత్రి మిగిలిన, ఉదయం మిగిలిన అన్నంతో కూడా చేసుకోవచ్చండి. అప్పటికప్పుడు ప్రిపేర్ చేసుకొని అవసరం లేదు. ప్రిపేర్ చేసుకున్న మిశ్రమాన్ని కూడా ట్రాన్స్ఫర్ చేసి రైస్లోకి ఒక్కసారి కలుపుకొని లో ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్లేమ్ని హీట్ చేసుకోవాలి. బాగా హీట్ అయిన తర్వాత ఫ్లేమ్ ఆఫ్ చేసేసుకుని సాల్ట్ చెక్ చేసుకోండి. అంతేనండి, వాక్కాయతో పులిహోర. ఎంత ఈజీ మెథడో చూసారా? ఓకే అండి, బాయ్.